చిత్తూరు జిల్లా వెంకటగిరి కోటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఓ క్రికెట్ బాల్ ఇరు వర్గాల మధ్య ఘర్షణకు కారణమైంది. వి కోటలోని వీధిలో క్రికెట్ ఆడుతుండగా బాల్ వెళ్లి ఓ మహిళకు తగిలింది. సదరు మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. మాపైనే కేసు పెడతావా అంటూ కొంతమంది మహిళలు గొడవకు దిగారు. చిన్నగా మొదలై ఇరు వర్గాలుగా విడిపోయి దాడి చేసే వరకు వెళ్లింది. ఒకరిపై ఒకరు కత్తులతో దాడులు చేసుకోగా ఇరు వర్గాల వారు గాయాల పాలయ్యారు. ఈ దాడిలో మాజీ బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు రామచంద్రుడికి తీవ్ర గాయాలయ్యాయి. కత్తులు, రాళ్లు, కర్రలతో దాడి చేశారు. గాయాలతో పలువురు ఆసుపత్రి పాలయ్యారు. తమపై దాడికి నిరసనగా ఓ వర్గం ధర్నాకి దిగగా మరో వర్గం రాళ్లు రువ్వుతూ దాళ్లకు పాల్పడింది. ఘటనా స్థలానికి చేరుకున్న పలమనేరు ఆర్టీఓ మనోజ్ కుమార్, డీఎస్పీ ప్రభాకర్ బలగాలు పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేసినా లాభం లేకపోయింది. ఎదుటి వర్గం దాళ్లకు దిగుతుంటే తమను ఆపడమేంటని బాధిత వర్గం ఆగ్రహించింది. ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త కొనసాగుతుంది. చిత్తూరు జిల్లా వెంకటగిరి కోటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఓ క్రికెట్ బాల్ ఇరు వర్గాల మధ్య ఘర్షణకు కారణమైంది. వి కోటలోని వీధిలో క్రికెట్ ఆడుతుండగా బాల్ వెళ్లి ఓ మహిళకు తగిలింది. సదరు మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. మాపైనే కేసు పెడతావా అంటూ కొంతమంది మహిళలు గొడవకు దిగారు. చిన్నగా మొదలై ఇరు వర్గాలుగా విడిపోయి దాడి చేసే వరకు వెళ్లింది. ఇక ఒకరిపై ఒకరు కత్తులతో దాడులు చేసుకోగా ఇరు వర్గాల వారు గాయాల పాలయ్యారు. ఈ దాడిలో మాజీ బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు రామచంద్రుడికి తీవ్ర గాయాలయ్యాయి. కత్తులు, రాళ్లు, కర్రలతో దాడి చేశారు. గాయాలతో పలువురు ఆసుపత్రి పాలయ్యారు. తమపై దాడికి నిరసనగా ఓ వర్గం ధర్నాకి దిగగా మరో వర్గం రాళ్లు రువ్వుతూ దాళ్లకు పాల్పడింది. ఘటనా స్థలానికి చేరుకున్న పలమనేరు ఆర్డీఓ మనోజ్ కుమార్, డీఎస్పీ ప్రభాకర్ బలగాలు పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేసినా లాభం లేకపోయింది. ఎదుటి వర్గం దాళ్లకు దిగుతుంటే తమను ఆపడమేంటని బాధిత వర్గం ఆగ్రహించింది. ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తత కొనసాగుతుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి, ఆసుపత్రిలో గాయాల పాలైన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? అలాగే ఇరు వర్గాలకి ముందు ఎప్పుడైనా గొడవ అయిందా ఇలానే?
సుధాత్రి, చిత్తూరు జిల్లాలోని V Kota మండలంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. గత రాత్రి నుంచి ఈ గొడవలు సాగుతూనే ఉన్నాయి. ఏదైతే ఒక బాలుడు క్రికెట్ ఆడుతూ బాలు పక్క వీధిలో ఉన్న ఇంట్లో పడిందో దీనిపైన ఆ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ పిల్లవాడిని ఆ దుర్భాషలాడడంతో ఒక్కసారిగా ఈ గొడవ మొదలైందని చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి రెండు వర్గాలుగా, అంటే ఆ పక్క వర్గం వై వాళ్ళు బాలుడు వైపు దుర్భాషలాడడంతో ఇరు వర్గాల వైపుగా ఈ గొడవ కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఈ గొడవ చిలికి చిలికి గాలివాలయ్యి ఆ వీకోటలోనే ఉద్రిక్త వాతావరణంగా ఏర్పడే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇటుకో ఇరు ఇరు వర్గాలు ఒక పక్క పోలీస్ స్టేషన్ చేరుకోవడం, అక్కడ ధర్నాలు చేయడంతో పాటు అదేవిధంగా ఎందుకు ధర్నాలు చేస్తున్నారు అన్న పోలీస్ స్టేషన్ లో ఎవరైతే ధర్నాలు చేస్తున్నారో చేస్తున్నారో వాళ్ళపైన ఇంకొక వర్గం వారు రాళ్లు రువ్వడం, కత్తులతో దూసుకెళ్లడంతో ఒకసారిగా ఆ పోలీసులు కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితి అయితే కల్పించింది. ఈ నేపథ్యంలోనే అక్కడ డిఎస్పీ ప్రభాకర్ కూడా తీవ్ర స్థాయిలో అక్కడికి గాయాలైనాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాత్రి పన్నెండు గంటల ప్రాంతం వరకు ఈ విధంగా విపట్లో పూర్తి స్థాయిలో ఇక్కడ ఆ ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో అక్కడికి ఎస్పీ మణికంఠ చౌదరి కూడా అక్కడికి చేరుకొని పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం అయితే చేశారు. ఏదేమైనప్పటికీ ఇరు వర్గ ఇరు ఇరు వర్గాల మధ్య జరిగిన ఈ ఆ గొడవలు మాత్రం తీవ్ర స్థాయిలో ఉండవచ్చు. పూర్తి స్థాయిలో ఇది ఇటు బీజేపీ ఎంపీగా పోటీ చేసినటువంటి రామచంద్రుడు కూడా తీవ్ర గాయాల గాయాలు పాలయ్యాడు. అంతేకాకుండా రాత్రి నుంచి కూడా ఉదయం వరకు కూడా బస్సులు పలు బస్సులు కూడా ధ్వంసం చేశాయి. అదేవిధంగా రెండు టూ వీలర్లను కూడా దగ్ధం చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇది ఈ నేపథ్యంలోనే ఎస్పీ మణికంఠ చౌదరి అక్కడికి చేరుకుని రెండు రోజుల పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, అదేవిధంగా పోలీస్ యాక్ట్ థర్టీ కూడా అమల్లో ఉంటుందని చెప్పేసి ఎవరు కూడా గుంపులు గుంపులుగా ఉండకూడదు, అదేవిధంగా ఎక్కడికైనా షాపుల వద్ద గుంపులుగా తిరిగి ఉన్నట్లయితే వాళ్ళ మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా ఇప్పటికే ఎస్పీ మణికంఠ చౌదరి అయితే ప్రకటన చేశారు. ఏదేమైనప్పటికీ అంటే వీకోటలో ఈ చిన్న ఆ గొడవ గాలివానగా మారి పెద్ద రెండు వర్గాలకు కొట్టుకునే ప్రయత్నం, కత్తులతో దూసుకెళ్లే ప్రయత్నం అయితే జరగడంతో ఒకసారిగా చిత్తూరు జిల్లాలోని ఈ వీకోటలో ఆందోళనకరణ వాతావరణం అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో డిఎస్పీ కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ సుమిత్ కుమార్ కావచ్చు, ఎస్పీ మణికంఠ చౌదరి వీళ్ళందరూ కూడా అక్కడికి చేరుకొని పరిస్థితిని చక్కబెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఇదే విధంగా కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించామని చెప్పేసి కూడా ఎస్పీ మణికంఠ చౌదరి అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. Sudhatri.
Right, thank you Kiran.